నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. గ్రామంలో మన ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం వేసుకోకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆ రెండు వాడు పోరని చెప్పి.
మన ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం ఉండటం వల్ల ఈగల వల్ల, దోమల వల్ల అనేక రకాల మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాలు రాకుండా ఉండాలంటే మన ఇంటి చుట్టుముట్టు చెత్త చెదారం, మిగిలిన అన్నం, మిగిలిన కూర, తరిగిన కూరగాయ తొక్కలు ఇంటి పక్కనే పడేసుకుంటే అవి కుళ్ళిపోయి వాటిపైన ఈగలు దోమలు వాలి, అవే ఈగలు దోమలు మనం తినే అన్నం పైన వాలి, అదేవిధంగా మన చర్మం పైన వాలి కుట్టడం వల్ల అనేక రకాల విషజ్వరాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ విషజ్వరాలు రాకుండా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించి అన్నం పైన కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకొని మరి కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు చిన్నారి చిన్నారి మల్లమ్మ ఒక చక్కటి పాట పాడి వినిపిస్తుంది.
చిన్నారి మల్లం.
పల్లెల్లో నా ప్రజలకు బాధలు అధికంగున్నాయిరో ఓరన్నా, పరిసరాల పరిశుభ్రత లేక రోగాలొచ్చునురో మాయన్న.
పరిసరాల పరిశుభ్రత లేక రోగాలొచ్చునురో మాయల్ల.
ఆ పల్లెల్లో నా ప్రజలకు బాధలు అధికంగున్నాయిరో ఓరన్నా, పరిసరాల పరిశుభ్రత లేక రోగాలొచ్చునురో మాయన్న.
పరిసరాల పరిశుభ్రత లేక రోగాలొచ్చునురో మాయన్న.
ఆ ఇంటి ముందల చెత్త వేసితే ఆకిలంత మరి సీదరవును, ఆకిలంత మరి సీదరవును, ఆకిలంత మరి సీదరవును.
ఆకిలంత పరిశీలనవును, అవును. ఇంటి
నీ పాడిన పాట.